NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగ విలువలను తెలుసుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలి. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం Alugama గ్రామంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు సందర్భంగా గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం Alugama గ్రామంలో బోధిసత్వ సమాజ్ మరియు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం మరియు జాతీయ న్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 1949 నవంబర్ 26న రాజ్యాంగ అమలులోకి వచ్చిన సందర్భంగా రాజ్యాంగ విలువలు, రాజ్యాంగం కల్పించిన హక్కులపై ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామంలో పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించిన రామ్టెంకి సమ్మక్క, మెడిసిన్ సీట్ సాధించిన యశ్వంతులను శాలువాతో సన్మానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన హక్కుల వల్లనే వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు ఫలాలు అందుతున్నాయని ప్రతి ఒక్కరూ రాజ్యాంగం తెలుసుకొని ఉన్నత స్థాయికి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సఖారాం జోడే శంకర్, మహారాష్ట్ర తోటపల్లి భూమన్న, రత్నం బాబురావు, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు రాజేందర్, కార్యక్రమ నిర్వాహకులు దాగం వలి హైదర్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షులు రాజసములు, అంబేద్కర్ వాదులు గణేష్, మల్లేష్, రమాబాయి మండల సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలందరికీ కూడా మ్యాజిక్ అంటే ఏంది? ఒక ఐటెం కానీ రెండు ఐటెం కానీ చూపించి మాట్లాడుతుంటామంటే దానికి కేవలం కారణము భారత రాజ్యాంగమే. ఈ భారత రాజ్యాంగం కనుక మనకు లేకపోతే ఇంతమంది
అనండి. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అర్హతో సమ్మా గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయాంపి సంఘం శరణం.
ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, నమ్మకము, ఆరాధనల్లో స్వాతంత్రాన్ని, హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వ్యక్తి గౌరవం, జాతీయ ఐక్యత.